నా పేరు సరిత, మాది కర్నూలు జిల్లా దిన్నదేవరపాడు గ్రామం మాది. మేము పీజీ కాలనీలో నివాసం ఉంటున్నాం. ఒకప్పటి సురభి కళాకారిణి నేను. మా పెద్దలు, మా వారంతా కళాకారులే కాబట్టి ఒక చిన్న పద్యంతో నా కళని చూయించి సెలవు తీసుకుంటాను. నేను మాత్రం మీకేమి లోటు చేశానండి? తనకు కలిగినదెల్లా ధార పోసిన ఎట్టి సీతాపతికి స్వస్తి చెప్పినాను. మెచ్చి ఏమండి, మెచ్చి ముచ్చట తీరా మేడ కట్టిల్చిన పోలీసెట్టిని పారద్రోలినాను. నిమిషంబులో మాన్యము రాసి ఇచ్చిన ఆదిరెడ్డిని సాగనంపినాను. ఏమండి, నే కోరినా కోరినా బంగారు కొండనేయును తెచ్చి ఇచ్చు పెద్ద శెట్టికి సొడ్డు పెట్టినాను. క్రొత్త సరస్సులు చెలరేగి చిత్తకార్తి కుక్కలంబలే ఇల్లు చుట్టూ, ఏమండి, మా ఇల్లు చుట్టూ బ్రహ్మరిల్లుటగాంచి మా అమ్మ, ఏమండి, మా అమ్మ నన్నెంతో కసరుచున్నా. మీకే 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 లోబడి ఉన్నాను నిజముగాను. తేనె తెలుగు కల్చరల్ ప్రోగ్రామ్ వారు మాకు, అసోసియేషన్ వారు మాకు ఈ అంజినప్ప సారు గారు మాకు ఈ సమయాన్ని మాకు అందించిన దానికి, వారికి ఈ అవకాశం కల్పించిన వారికి కళాభివందనాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అసోసియేషన్ వారికి, అంజనప్ప సార్ గారికి ధన్యవాదాలు. ఈ అవకాశం ధన్యవాదాలు.
వారు ఇలాగే ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేండ్లు ఇలాగే కళాకారులను ఎంతో మంది మూలకు పడిపోయిన వారందరినీ బయటికి తీసుకొచ్చి ఈ ప్రపంచానికి పరిచయం చేయాలని నేను దీవిస్తూ సెలవు తీసుకుంటున్నాను.